మీరు మీ కూతురికి భయపడుతుంటారా ఎవరికి ఓన్లీ అమ్మాయికి భయపడతా ఏ విషయంలో అన్ని విషయాల్లో ఒకటి ఎగ్జాంపుల్ అన్ని ఆ అంటే కోపం ఆ పిల్లకి నా కోపం అమ్మాయికి వచ్చింది ఇంకెవరికి భయపడ్డు అంత భయపడతాను అంత ప్రేమిస్తాను అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పండి దేనికి భయపడతారు ఏదైనా ఒకటి పోయి ఉంటాయి రోజులో ఒక పదిసార్లు మాడుతూ తొమ్మిది సార్లు వేసి నన్ను భయపడుతుంది విసుకుంటుంది మీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్ గర్ల్ ఫ్రెండ్స్ పెళ్లి కాకముందు ఉండేవాళ్ళేమో నేను శ్రీరామచంద్రుడు అని చెప్పను పెళ్ళి అయిన తర్వాత ఏకపత్ని వ్రతుడు అని చెప్తాను మీరు ఏ క్వశ్చన్ వేయాలి ఏ ప్రశ్న వేయాలి ఏ ప్రశ్న వేస్తే ప్రజలకు బాగుంటుందని వేయకుండా పర్సనలకు వెళ్ళారు నేను మిమ్మల్ని అడుగుతాను మీరు లేదా మీరు సత్యశీలరా చదువుకునేటప్పుడు ఈ అమ్మాయిని చూడలేదా బట్ ఇబ్బంది ఈ అమ్మాయిని నేను ఇబ్బంది పెట్టలే ఆ అమ్మాయికి ఇష్టం అయ్యి నాకు ఇష్టమైనప్పుడు ఫ్రెండ్ అవ్వచ్చు తప్ప ఒక అమ్మాయిని బలవంతం చేయడం ఫోర్స్ చేయడం ఫోర్స్గా వెంటబడడం టార్చర్ చేయడం వాళ్ళు కూడా కలిసి సో ఏదన్నా పెళ్లికి ముందే జరిగింది పెళ్ళైన జరగలేదు మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు తలకేస్తే ఈ మధ్యనే ఒక తన చేశాడు తలకేస్తే మరొక మనకేస్తే తల కానీ పర్సనల్గా డీప్గా ఉండేవాడు మీరు చెప్పగలరా ఒక ఒక పత్రికాధిపత్యం అనవచ్చు మీరు ఒక టీవీ అధినేతగా ఉండొచ్చు మీ ఛానల్కి మీరు అధినేతగా ఉండొచ్చు మిమ్మల్ని కూడా నేను ఇంటర్వ్యూ చేస్తాను దిమ్మ తిరిగి మళ్ళా భోజనం కూడా చేయలేరు తర్వాత మీ ఇంటికి మీ వైఫ్ కూడా రానివ్వదు అలా అడగలను నేను మరి మీరు మమ్మల్ని వేస్తారు మేము మిమ్మల్ని వేయకూడదు మీరేమో దేవుళ్ళ మీరేమో ఇలా వేయచ్చు అంటే మీరు సత్యశీలురా శ్రీరామచంద్రుడా సత్య కాదు మీకు కూడా ఎన్నో ఉన్నాయి మేము ఎందుకు ఖాళీగా దొరుకుతామని ఖాళీగా లేవు నటులు ఖాళీగా ఉండడం ఏదో వేద్దాం ఒక సంచలనం క్రియేట్ చేద్దాం అదే టీవీలో ఇరవై సార్లు వేద్దాం అని మీ ప్రశ్న అది కాదండి ఈ వయసులో ఒక విద్యాలయాలు పెట్టుకొని నేను ఒక పద్నాలుగు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ నా బిడ్డలుగా చూస్తూ ఈ రోజున మీరు నలభై నాకు పెళ్ళి దాదాపు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయింది అంతకుముందు ఎప్పుడో ఎక్కడో ఏమిటో అని సంఘటన గురించి ఇప్పుడు అడగడం అన్నది అప్రస్తుతం మర్యాద కాదు మీరు అడిగారు ఆన్సర్ చెప్పాను మీరు వేయచ్చు భయపడను భయపడదలుచుకోలేదు మోహన్ బాబు గారు ఇంత ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత దూరం ఎందుకుంటున్నారు తెలుసుకోవచ్చా మీ అభిమానుల కోసం శంషాబాద్ పల్లెటూరు అంటే నాకు బాగా ఇష్టం ఇక్కడ ఏంటంటే దీని జల్పల్లి అంటారు మన మ్యాప్లో తీసుకుంటే హైదరాబాద్ మ్యాప్ ఈ ఏరియా కూడా జూబ్లీ హిల్స్ తర్వాత డెవలప్ అవుతుంది అన్నారు ఓకే నాకెందుకు ప్రశాంతంగా అంటే అక్కడ కూడా పొల్యూషన్ ఎక్కువైపోయింది అందులో ఆ ఇంటిని నెంబర్ వన్ లొకేషన్ అది లక్ష్మీ ప్రసన్నకు ఇవ్వాలనుకున్నాను బిడ్డకు అడిగాను నాకు ఇది కావాలి డాడీ అనేది ఇచ్చేశాను విష్ణు మనోజు అడిగినా ఇవ్వల పాపకి ఇచ్చేశాను నేను ప్రశాంతంగా ఉన్నాను మేము కలిసి ఉంటున్నాం విష్ణు బాబుతో ఉంటున్నాం మనోజు మాత్రం అప్పుడప్పుడు వారం రెండు సార్లు వస్తాడు మూడు రోజులు బయట బయట ఉంటాడు మళ్ళీ ప్రొఫెషనల్కి వస్తే గతంలో మీరు చిరంజీవి గారితో చాలా సినిమాలు చేశారు కాంబినేషన్లో విలన్గా ఇద్దరు హీరోలుగా చాలా చేశారు విలన్గా చేశాను ఇద్దరు హీరోలుగా కూడా చేశాను మీరు లాస్ట్ సినిమా నాకు తెలిసినంత వరకు కొదమసింహం అనుకుంటాను అంతేనా దాని తర్వాత నాకు గుర్తులే పట్టణం వచ్చిన పచ్చిన చేశాం చేశాం చక్రవర్తి చేశాము దాని తర్వాత కొదమసింహం ఏమో గుర్తులే కొదమసింహం లాస్ట్ చివరి ఏదైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా మీరు మళ్ళీ చేయకపోవడానికి చిరంజీవి అడిగితే ఇప్పుడు చేస్తారు సైరాలో చేస్తారా అడిగితే ఏదో చేయను అంతేనా ఓకే చేయదని ఎవరికి నేను చెప్పాను అదే అంటే ఏదైనా కారణాలు ఉన్నాయో గ్యాప్ రావడానికి అని నిజమైన కారణాలు నాకు తెలుసులేవు అతనికి లేవు అని నేను అనుకుంటాను వంశపారపరంగా ఎవరు ఎవరు మీ అనుకుంటున్నారు మీ ఏమంటారు మంచులక్ష్మి గారా మన ఎవరు మనోజ్ అండ్ విష్ణు ముగ్గురి ఎవరు మీ కెరీర్ని ని కొనసాగిస్తారు కొన్ని వంశ పార్ యాక్టింగ్ కెరీర్ సారీ యాక్టింగ్ అడగాలి యాక్టింగ్ కెరీర్ కుటుంబపరంగా మీ కుటుంబ యాక్టింగ్ కెరీర్ ఆంగ్ టాకింగ్ అబౌట్ యాక్టింగ్ కెరీర్ కొంతమంది ఏం చేస్తున్నారంటే వంశం అన్నా అనుకోండి వాళ్ళు వేరే విధంగా అంటున్నారు ఓహో ఈయన వంశం ఏమిటి అని అంటే నాన్నగారు టీచరు మా తాతగారు మామూలు ఇదిగా ఉండేవారు నేను భక్తవసల నాడుగా మామూలుగా ఉండేవాడిని ఏ విషయం మేమేమో రాజులం కాదు రాజవంశం అని చెప్పుకోవడానికి కష్టపడి వచ్చిన మధ్య తరగతి కుటుంబం వాడము కుటుంబంలో మీరేమన్నారు కుటుంబంలో యాక్టింగ్ కెరీర్ అబౌట్ యాక్టింగ్ కెరియర్ మన చేతుల్లో ఏమీ లేదు బ్రదర్ వాళ్ళ ఇక్కడ సినిమా రంగం అనేది అదృష్టంతో కూడా కూడుకున్న పని వాళ్ళు యాక్టింగ్ పనికొస్తారా పనికరారా అని అడిగారు అనుకో డైరెక్ట్గా నా బిడ్డలు ముగ్గురు అత్యద్భుతమైన నటులు ఏ పాత్రనైనా అవలేలగా పోషించగలిగినటువంటి నటులు సక్సెస్ ఫెయిల్యూర్స్ అనేది కామన్ వాళ్ళు సక్సెస్ఫుల్ ఆర్టిస్టులు ప్రజల చేత స్పాషన్ పెంచుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు మంచి కథలు విన్నుకున్నా అదృష్టవశాత్తు కొన్ని అటు ఇటు అవుతాయి కొన్ని హిట్ అవుతాయి ఇట్ ఇస్ నాట్ ఇన్ అవర్ హ్యాండ్స్ ఐ విష్ ముగ్గురు ఈ రంగంలో రాణించాలని ఇదే రంగంతో పాటు ఇంకేదైనా వ్యాపారం చేసుకోవాలని కోరుకుంటున్నాను మీరు మీరు మంచులక్ష్మి గారు కలిసి యాక్ట్ చేసే సందర్భం ఇప్పుడు రావచ్చా మీరు కథ తీసుకురండి చేస్తారు చెప్పారుగా మంచి కథ తిండే చేస్తాను ఆ అమ్మాయికి ఒక పొగరుంది నా ముందు నేను చాలా గొప్ప నటి అని నాకు ఇంకా అహంకారం పొగర రకరకాలుగా ఉంది నా ఎదురుగా ఎవరిని యాక్ట్ చేస్తే వాళ్ళకంటే నేను శభాష అనిపించుకోవాలి నేను నేను శభాష అనిపించుకోవాలి సినిమా చూ అనే పొగరు నాకు ఉంది సినిమా ఎవరిన కథ తయారు చేసుకోవడం చేద్దాం ఆ అమ్మాయిని ఏ సీన్లో కనిపించడం కూడా చేస్తాను ఓకే నటి నటుడుగా అండ్ ఇంకా మీరు ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ పక్కన పెట్టి లైక్ మీరు బాలీవుడ్లో దంగల్ లాంటి సినిమాలు అలాంటి సినిమా దంగల్ అమీర్ ఖాన్ చేశాడే దంగల్ అంటే కుస్తీ పోస్తీ కుస్తీ యా అలాంటి అంటే ఎలాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా ఈ పాటలు ఫైట్లు ఇలాంటివి లేకుండా మీ ఇలాంటి నటులే చేయగలరు కదా అద్భుతమైన నటన అలాంటి సబ్జెక్ట్ అలాంటివి ఎందుకు చేయలేకపోతున్నారు మన హీరోలు తీయాలని మన హీరో ఇతర ఇతరుల గురించి నేను మాట్లాడను నేను తీయాలని కోరుకుంది ఈ మధ్య నాకు రెండు ఫెయిల్యూర్స్ వచ్చాయి అందుకని డబ్బు పోగొట్టుకున్నాను ఇప్పుడు ఈ సినిమా గాయత్రి హిట్ అయ్యింది అనుకోండి ఆ టైప్ ఆఫ్ కథ ఎవరైనా తెచ్చారనుకోండి అది ప్రాక్టికల్ కొంతమంది ధైర్యం చేస్తారు నేను కొన్ని సినిమాలు ధైర్యం చేశాను మీకు అర్థమైందా కాబట్టి ధైర్య సాహసి లక్ష్మి అంటే ఇక్కడ లక్ష్మి ఉండాలి ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు అంటే లక్ష్మి ఉంటేనే ధైర్యం వస్తుంది అదే నీకు అర్థం కదా అటువంటి చేయడానికి నాకు అభ్యంతరం లేదు అండ్ ఇంకొకటి ఇప్పుడు అవార్డ్స్ అనేవి డివైడ్ అయ్యాయి తెలంగాణ ఆంధ్రాకి అది ఎంతవరకు కరెక్ట్ రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలా డివైడ్గా పెట్టుకోవడంలో తప్పు లేదు తప్పే కాదు అది తెలంగాణ రాష్ట్రానికి ఒక అవార్డు అని వాళ్ళకు ఒక అని ఆంధ్ర రాష్ట్రానికి ఒక అని అలా పెట్టుకొని చేసుకుంటే అది తప్పు కాదు బట్ ఇందులో అందులో తెలంగాణ వాళ్ళే ఉండాలన్నా ఇందులో ఆంధ్ర వాళ్ళే ఉండాలన్నా లేకపోతే మొత్తం కలకి డివైడ్ చేసి ఇస్తారన్నాడు అది వాళ్ళ ఇష్టం అది ముఖ్యమంత్రుల ఇష్టం అది మిక్స్ చేసినప్పుడు రెండు ఎందుకన్నది అది అది ముఖ్యమంత్రులను అడగాల జరిగింది ఓకే సార్ ఆయన చంద్రబాబు నాయుడు గారి నుంచి ఒక కొత్త విషయం తెలిసింది మీరు ఒక ఒక ఫంక్షన్ లేదా చంద్రబాబు నాయుడు గారితో డాన్స్ చేయించారంట అది ఇప్పటికీ వీడియో ఎక్కడా లీక్ లేదు చేయించారా అది ఎవరితో నిశ్చితం పోను అప్పుడు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు ఎవరితో గుర్తుల అన్నయ్య గారి కుటుంబంలోనే చంద్రబాబు దూరంలో చంద్రబాబు రా అని చెప్పి పిలిచి మైక్లో వచ్చి డ్యాన్స్ చేయని చెప్పి చేయించాను అది మీ దగ్గర ఉందా వీడియో నా దగ్గర ఓకే ఒకవేళ ఉన్నా నేను అది ప్రదర్శించకూడదు నా దగ్గర లేదు ఓకే అండ్ ఇంకొకటి సార్ మీరు ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉండి అక్కడక్కడ మీరు ఒక ఇంటర్వ్యూస్లలో కావచ్చు పబ్లిక్లలో కొంచెం తక్కువ విధంగా ఇది అవుతారు ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ సపోజ్ మొన్న ఏదో షో చూశాను దాంట్లో కీరవాణి గారిని యముధంగా ప్రమోషన్లో మీరు నా భోజనానికి పిలవలేదు అని చెప్పేసి చిన్న చిన్న విషయాలకు మీరు అలుగుతుంటారు ఎందుకు భోజనానికి లేదు అని కిరవాణి గారిని కోదండరా ఉండాలండి ఒక పద్యం కూడా ఉంది నేను మర్చిపోయినది చెప్పండి నాకు గుర్తులేదు భాషలో నేను అంతే శివాజీ గారి దగ్గర పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నేర్చుకున్నా సభలో మాట్లాడుతున్నప్పుడు చలుక్తులు కూడా ఉండాలి ఓకే చలుక్కుతుల్లో లేకపోతే సభ కాదు మీరు ఎన్నో అడిగారు నవ్వుతూ కొన్ని సీరియస్ కొన్ని అవన్నీ సరస్సు ఉండాలి ఓకే అది అది మీ ఉద్దేశం ఒక మంచి బ్యూటిఫుల్ పాట పద్యం ఉంది బుధవర్గం అదేదో ఉంది అదేదో ఉంది బుధవర్గము లేని పురంబు భక్తి విశ్వాసములు లేని భార్య గుణవంతుడుగాని కుమారుడను కుమారుడన్ సతభ్యాసము లేని విద్య పరిహాసమన శుభ నేను ముందు వెనకలా తప్పులు చెప్పుండొచ్చు కానీ పరిహాసమన శుభ ప్రసంగమన్ పరిహాసంలో మాట్లాడమన్నాడు శుభ ప్రసంగం ప్రసంగంలో కూడా పరిహాసం ఆడమన్నాడు ఇవన్నీ పెద్ద నేర్పించారు ఇవన్నీ ఉండాలి అంతే